హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెన్నెల ఐస్ క్రీమ్ అండి. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఇంటికాడ ఉంటారు కదా, ఇలా చేసి పెట్టండి. బయటికి కావాలని అడగరు, బండి వినత్తే కావాలని అడుగుతారు కదా, వాళ్ళు ఎట్లా చేస్తారో తెలియదు. మన చేతులతోటి ఇంట్లోనే ఇలా చేసి పెట్టండి, టేస్టీగా పిల్లలు బయటిది కావాలని అడగరు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. నేను ఒక హాఫ్ లీటర్ పాలతోటి చేసి ఉంచుతా. చిక్కటి పాలు తీసుకోండి, పాకెట్ పాలైనా మంచిదే, గేదె పాలైనా మంచిదే, మనకు బయట దొరికే పాలైనా. ఇప్పుడు వీటిని మనం వీటిని కాసుకోవాలి. పాలన్నీ మనకు మరగాలి, కొంచెం చిక్కగా అయ్యేదాకా దాన్ని పాలని మరిగించుకోవాలి. చూడండి, మనం గంటె పెట్టి దాన్ని ఊరికే కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మనకు సైడ్ల పొంటి మీగడ అన్నది అత్తూ ఉంటుంది, పైన అట్టు కడుతుంది. దాన్ని అందులో కనుక్కుంటా కలుపుకోవాలి. ఇప్పుడు కట్టడి పౌడరు ఒక స్పూన్నర తీసుకోండి. మీ దగ్గర కట్టడి పౌడర్ ఇట్లా లేకపోతే క్లాన్పూర్ అయినా పర్లేదండి, ఒక స్పూన్నర వేసుకోవచ్చు. మనం హాఫ్ లీటర్ పాలకు ఒక స్పూన్నర అయితే కరెక్ట్ సరిపోయిద్ది. ఇప్పుడు పాలన్నీ అట్లా కలుపుకుంటా, ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నది పక్కకు పెట్టుకొని, ఇప్పుడు పాలన్నీ చిక్కబడేదాకా, కొంచెం చిక్కగా అయ్యేదాకా మనం వీటిని అట్లా కాసుకోవాలి. ఊరికే కలుపుతూ ఉంటే మనకు పొంగు అన్నది మనకు లోపలికి పోయి చాలా బాగుంటుంది. అట్ట అన్నది సైడ్లకు పట్టిందైనా మీగడ, మీ ఇంట్లో మీగడ గిట్ల ఉండింది ఉంటే పాల మీద తీసి ఉంచుతాం కదా, దాన్ని ఇస్తాం వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ దాకా వేసుకున్నా అండి. ఇప్పుడు చక్కెర వేసుకోవాలి. చక్కెర నేను ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నా, కరెక్ట్ చీటు సరిపోయింది. ఒక మూడు టేబుల్ స్పూన్లు చక్కెర వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకొని, ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కట్టడి పౌడర్ దాన్ని ఒకసారి మళ్ళీ కలుపుకొని మనం పాలల్లో వేసుకోవాలి. వేసుకొని దాన్ని అంతా కలుపుతూ ఉండాలి. ఒక రెండు మూడు నిమిషాలు కలిపితే మనకు అదంతా పాలు దగ్గర అవుతాయి. చూడండి, పాలన్నీ కొంచెం చిక్కగా అయ్యేదాకా వీటిని అట్లా కాసుకోవాలి. మనకు మీగడ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఐస్ క్రీము. ఇప్పుడు వెన్నెల ఫ్లేవర్ తోటి అన్నాం కదా, కొంచెం వెన్నెల ఎసెన్స్ ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు మీరు దగ్గర వెన్నెల ఎసెన్స్ లేకపోతే కట్టడి పౌడర్ అయినా వెన్నెల ఫ్లేవర్ తెచ్చుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకొని పాలన్నీ చల్లారించుకోవాలి. చూడండి, అన్ని పాలన్నీ అట్లా చల్లారినాక మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మంచి క్రీమీ టెక్చర్ వచ్చేదాకా పట్టుకోవాలి. క్రీమీగా వస్తేనే మనకు ఐస్ క్రీమ్ అన్నది పర్ఫెక్ట్ వస్తుంది. చూడండి, మిక్సీ పట్టుకున్నాక మనకు పాలు అన్నవి అట్లా క్రీమీగా రావాలి. చూడండి, అట్లా అయినాక ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్ ఇసువంటిది గ్లాస్ అయినా పర్లేదు, లేకపోతే టిఫిన్ బాక్స్ అయినా ఎన్ననైనా మీ ఇష్టం పోసుకొని ఒకటి దాని మీదకెళ్ళి కవర్ అన్నా ఇట్లాంటి అల్యూమినియం పేపర్ ఉన్నా కానీ పెట్టేసుకొని దానికి క్యాప్ పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు ఉంచుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాక దాన్ని మళ్ళీ ఓపెన్ చేసుకోవాలి. చేసుకొని దాన్ని మళ్ళీ ఒకసారి చూసి దాన్ని అంతా కలుపుకోవాలి. అంటే మీ ఇష్టం, మళ్ళీ మిక్సీ పట్టుకుంటుంటే పెట్ పట్టుకోవచ్చు, లేకపోతే గంటె బట్టి అయినా మళ్ళీ క్రీమీగా అయ్యేదాకా కలుపుకోవచ్చు. ఒక ఐదారు నిమిషాలు మనం స్పూన్ బట్టి కలిపితే మళ్ళీ క్రీమీగా అవుతుందండి. మీరు లేకపోతే మిక్సీలో పట్టుకున్నా అన్న పర్లేదు. చూడండి, నేనైతే గంటెతోటే కలుపుతున్నా. దాన్ని ఒక ఐదారు నిమిషాలు బాగా కలుపుకుంటే మనకు క్రీమీగా తయారవుతుంది. అట్లా కలుపుకోవాలి, చాలా బాగా కలుపుకోవాలి. ఒక ఐదారు నిమిషాలు కలుపుకోవాలి. కలుపుకుంటేనే మనకు అది మళ్ళీ క్రీమీగా అవుతుంది. చూడండి, అంతొకసారి అట్లా కలిపేసుకోవాలి. చాలా బాగుంటుందండి. మనం పిల్లలకు ఇంట్లోనే ఇలా చేసి పెట్టండి. బయట అది ఎట్లా చేస్తారో తెలియదు. ఇప్పుడు బండి మీద తెచ్చి అయినా అమ్ముతారు కదా, అవి చాలా బాగుండయి. ఇలా చేసి పిల్లలకు ఇంట్లోనే తయారు చేసి పెట్టండి. ఇప్పుడు క్రీమీగా అంతా అయినాక మళ్ళీ అదే కవర్ పెట్టుకొని మళ్ళీ క్యాప్ పెట్టి దాన్ని ఇప్పుడు ఆరు నుంచి ఎనిమిది గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంటే మీ ఫ్రిడ్జ్ని బట్టి అది కూల్ అవుడు ఉంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. నేనైతే ఒక ఆరు గంటలు పెట్టిన నాకు ఐస్ క్రీమ్ తయారైంది. చూడండి, ఇప్పుడు తీసి ఉంచుతా. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకు అది గంట అట్లాంటిది ఉన్నా పర్లేదు, లేకపోతే మనం పప్పు గంటెలు ఉంటాయి కదా దానితోటైనా తీసుకోవచ్చు. కొంచెం నీ వాటర్లో తడుపుకొని తీసుకుంటే చక్కగా వస్తుంది మనకు, గంటె కతుక్కోకుండా. లేకపోతే ఇట్లా ఐస్ క్రీమ్ మూలు ఉన్నా కానీ తీసుకోవచ్చు దాంతో అయినా. చూడండి, మనకు అట్లా వస్తుంది. చాలా క్రీమీగా చాలా బాగున్నదండి. తప్పక ట్రై చేసి ఇలా మీ పిల్లలకు పెట్టండి. ఎంజాయ్ చేస్తారు ఇంట్లో వాళ్ళైనా, పిల్లలైనా, పెద్దలైనా ఎవరైనా తినచ్చు. ఇది ఐస్ క్రీమ్ అన్నది మనకు ఒక నలుగురికి ఐదుగురు అట్లా తినచ్చు. హాఫ్ లీటర్ పాలైతే చూడండి చాలా క్రీమీగా ఉన్నదండి. చాలా టేస్టీగా వస్తుంటుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా అయితే పిల్లలకైతే కంపల్సరీ చేసి పెట్టండి.